హలో అండి అందరికీ, welcome back to our channel Aha Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సద్దబూరెలండి. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలండి. మేము ఈరోజు సద్దబూరెలు చేసుకోబోతున్నాం. దానికి సద్దలు తీసుకొని వచ్చి ఇలా రోల్లో ఇలా దంచుకోవాలండి. ఇగోండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా దంచుకోవాలి. ఎక్కువ వాటర్ కాదు, కొంచెం చిలకరిస్తా దంచుకోవాలండి. ఇగోండి సద్దలు ఈ రకంగా ఇగోండి ఇట్లా తీస్తే పొట్టు అనేది ఇలా రావాలండి. ఇలా చాట్లో వేసుకొని చెరగాలండి సద్దలు అనేవి. ఇలా పొట్టు అనేది పూర్తిగా వస్తుందండి. పూర్తిగా ఈ విధంగా పొట్టు అనేది రావాలి. సద్దలు ఇలాగా ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. అగోండి, దాని మీద మనం పొట్టు తీసేసాం కానీ ఇంకా చాలా డస్ట్ అనేది వస్తుందండి సద్దల్లోంచి. శుభ్రంగా కడుక్కోవాలండి సద్దలు అనేవి. సద్దబూరెలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిన్నపిల్లలకి పెడితే ఇంకా మంచిది. ఎలాగో వాళ్ళు తినరుగా అండి, ఇలా సద్ద బూరెలని అలా వెరైటీ వెరైటీగా చేస్తే వాళ్ళు తింటారు. ఇది చాలా పాతకాలం నాటి వంట అండి. ఇది చాలా మందికి తెలియదు, ముందు నాకు కూడా తెలియదండి. ఇది మా అత్తయ్య చేస్తుంటే నేను చూశాను. మేము ఇందాక సద్దలు కడిగి 2 గంటలు నానబెట్టుకున్నాం అండి. 2 గంటలు నానబెట్టుకున్న తర్వాత వాటిని వడపోసి ఇట్లా 2 గంటలు ఆరబెట్టుకోవాలి. ఇలా ఇలా అనేది ఉండాలండి సద్దలు. ఇలా అయితే మనం ఇప్పుడు ఎక్కువ అనుకోండి మిల్లుకి ఇస్తాము. ఇప్పుడు మేము తీసుకున్నది 1 కేజీ కాబట్టి మేము మిక్సీ పట్టుకుంటామండి.
వద్దులే వద్దు.
ఇప్పుడు ఈ సద్దల్ని ఇలా మిక్సీ పట్టిన తర్వాత పిండి మెత్తగా ఉండకూడదండి, కొంచెం బరక బరకగానే ఉండాలి వీటికి. కేజీ సద్దపిండికండి మేము అర కేజీ బెల్లం తీసుకున్నాం. బెల్లంలో చెత్త అవి ఉంటాయని చెప్పేసి మేము డస్ట్ ఉంటుందని చెప్పేసి మేము ఇలా వాటర్ పోసుకొని కరగబెట్టుకుంటున్నాం అండి బెల్లాన్ని. ఇప్పుడు బెల్లాన్ని కరగబెట్టుకున్న బెల్లాన్ని సద్దపిండిలో కలుపుకోవాలండి. ఈ విధంగా అనేది పోసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి.
ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలండి కళాయిలో. సద్దపిండిని చిన్న ఉండలుగా చేసుకొని ఇలా చిన్న అప్పాల కింద చేసుకోవాలండి. ఇప్పుడు అది తీసి నూనెలో వేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేయాలండి. తీసి ఇలా వేసుకోవాలి. ఇగోండి, బూరెలు అనేవి ఇలా పొంగుతాయండి పైకి. ఈ సద్ద బూరెలు అనేవి చాలా మంచిదండి ఆరోగ్యానికి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే తినచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇవి చాలామందికి తెలియదండి, నాకు కూడా తెలియదు. ఇది అత్తయ్య చెప్పిన రెసిపీ అండి ఇది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి తప్పకుండా, చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయినా సద్దబూరెలు రెడీ అయిపోయినాయండి. ఇగోండి, బూరె అనేది ఇలా పొంగి ఇలా తీస్తే ఇట్లా రావాలండి. అప్పుడే ఇది బాగా పర్ఫెక్ట్గా మనకి బూరె అనేది వచ్చినట్టు. అంతే అండి ఈరోజు వీడియో. మళ్ళా మరో కొత్త వంటతో మళ్ళీ మనం ముందుకు వద్దామండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని మేము నమ్ముతున్నాము. అలాగే మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలండి.